ఒక స్వైప్, ఒక్క సంతకం. చూస్తే చిన్న విషయం లాగా ఉంటుంది. కానీ నీ ఆత్మశాంతి, నీ రాత్రి నిద్ర, నీ మనసు, అవి అంతా దానితోనే బంధించబడిపోతాయి. ఇది కేవలం క్రెడిట్ కార్డ్ కాదు. ఇది సాతాను వేసిన నిశ్శబ్ద ఉచ్చు. మనసు తాకే కథ. ఒక యువకుడు ఉన్నాడు. పని చేస్తాడు, జీతం వస్తుంది, కానీ మనసులో తృప్తి లేదు. కొత్త వస్తువులు, కొత్త మొబైల్, కొత్త వస్త్రాలు, అన్నీ కావాలని అనిపించింది. ఒకరోజు ఒక ఫోన్ వచ్చింది. సర్, మీకో ప్రీ అప్రూవ్డ్ క్రెడిట్ కార్డ్ వచ్చింది. అతను సంతోషపడ్డాడు. తర్వాత చెల్లిస్తా కదా అని అనుకున్నాడు. కొద్ది నెలల్లోనే బిల్స్ పెరిగిపోయాయి, వడ్డీ పెరిగింది. మానసిక ఒత్తిడి మొదలైంది. అతనికి రాత్రి నిద్రపోయింది. శాంతి కనుమరుగైంది. దేవుని వాక్యం తాకే క్షణం. ఒకరోజు అతను బైబిల్ తెరిచాడు. అక్కడ వాక్యం కనిపించింది. ధనవంతుడు బీదవాని మీద ఏలుచున్నాడు. అప్పు చేసుకున్నవాడు అప్పు ఇచ్చినవానికి దాసుడై ఉన్నాడు. ఆ క్షణంలో అతనికి అర్థమైంది, నేను డబ్బుకి దాసుణ్ణి అయ్యాను. ఆధ్యాత్మిక మెలకువ. అప్పుడు ఒక లోపలి స్వరం వినిపించింది. ఇది సాతాను పద్ధతి, నిన్ను నెమ్మదిగా బంధించి నీలో ఉన్న శాంతిని దొంగిలించడానికి. ఆ రోజు అతను నిర్ణయం తీసుకున్నాడు. ఇక అప్పు లేదు, ఇక దాసత్వం లేదు. దేవుని జ్ఞానమే నా మార్గం. శక్తివంతమైన పిలుపు. బైబిల్ చెబుతుంది, ఎవరిమీదనూ అప్పు బాకీగా ఉండనీయకుడి. ధనమును ప్రేమించవద్దు, మీ యొద్ద ఉన్నదానితో తృప్తి పొందుడి. నిజమైన సంపద అంటే తృప్తి, శాంతి, దేవుని మీద విశ్వాసం. క్రెడిట్ కార్డ్ నీ చేతిలో ఉండొచ్చు, కాని నీ హృదయాన్ని అది పట్టుకోనీయకు. స్వైప్ చేసే ముందు ఆలోచించు. ఈ స్వైప్ నీ శాంతిని స్వైప్ చేస్తుందేమో. అప్పు చేయొద్దు. దేవునిపై విశ్వాసం ఉంచు.